హాయ్, హలో, నమస్తే. Welcome to our channel Ragadeepthi allrounder. నేను మీ రాగదీప్తి. ఈరోజు మనము 5 నిమిషాలు అయిపోయే అలసందల రసం ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. మన ఛానల్లో ఆల్రెడీ 2 టైప్స్ ఆఫ్ అలసందల రసాలు ఆల్రెడీ అప్లోడ్ చేశాను. ఇది ఇంకొక రసం అన్నమాట. ఇది మూడో రకం. సో ఒక్కో వెరైటీనే మనం డిఫరెంట్ డిఫరెంట్గా ట్రై చేయొచ్చు కదండి. సో అందుకనే అలా ట్రై చేసి మీకు అప్లోడ్ చేస్తున్నాను. ఇది మాత్రం చాలా టేస్టీగా వచ్చిందండి. సో ఇదొక్క రసం చేసి పెడితే చాలు, ఇంట్లో వాళ్ళందరూ అన్నం మొత్తం ఇదొక్క రసంతోనే తినేస్తారు. అండ్ ప్లస్ అడిగి మరి గ్లాసులతో దాగిస్తారనమాట, అంత టేస్టీగా ఉంటుంది. సో ఇది చాలా సింపుల్, వితిన్ 5 మినిట్స్లో కూడా అయిపోతుంది. సో మనకి త్వరగా అయిపోయే టేస్టీ అయిన రసం ఇది. సో ప్రిపేర్ చేద్దాం పదండి. ముందుగా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే, ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. సో ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం పదండి. ముందుగా మనము అలసందల కట్టు తీసుకోవాలి. ఈ అలసందల కట్టు ఎలా తీసుకోవాలి అంటే, అలసంద బ్యాళ్ళు ఉంటాయి కదా, అవి కుక్కర్లోకి వేసి తగినన్ని నీళ్లు వేయండి. ఆ అలసంద బ్యాళ్ళకి తగినన్ని నీళ్లు వేసి కొద్దిగా ఉప్పు వేసి ఆ అలసంద బ్యాళ్ళు ఉడికేటన్ని విజిల్స్ పెట్టి ఉడికించుకోండి. ఆ అలసంద బ్యాళ్ళు ఉడికిన తర్వాత ఆ బ్యాళ్ళన్నీ సపరేట్ చేసేసి ఆ కట్టు ఒక్కటి ఇలా ఉంచేసుకోండి. ఈ కట్టుతో ఇప్పుడు మనం రసం చేసుకుంటాము. ఉడకబెట్టిన అలసందలతో తాలింపు ఫ్రై చేసుకున్న స్నాక్గా బాగుంటుంది. అది కూడా మన ఛానల్లో ఉంది, ఎలా చేయాలనేది వెళ్ళి చూడండి, నా ఛానల్లో చెక్అవుట్ చేయండి. ఇప్పుడు ఈ అలసందల కట్టుతో రసం ప్రిపేర్ చేద్దాం. మిక్సీ జార్ తీసుకొని ఇప్పుడు బాగా పండిన ఒక 4 టొమాటోస్ తీసుకుందాము. సో ఇలా ఎర్రగా పండినటివైతే రసం చాలా టేస్టీగా ఉంటుందండి. కొంచెం దూరగా ఉండేటివి అంత టేస్టీగా అనిపించవు. సో అందుకని బాగా పండినవి 4 టమాటాలు తీసుకొని కట్ చేసి వేయండి. తర్వాత ఒక 4 వెల్లుల్లి రెబ్బలు, పులుపుకి తగ్గట్టు చింతపండు, కొద్దిగా ఉప్పు, రాళ్ళుప్పు వేస్తున్నా అండి. కారం పొడి, ఈ ఉప్పు కారం పొడి రసాన్ని మొత్తానికి కలిపి ఇక్కడే వేసేస్తున్నా. తర్వాత మిక్సీ పట్టుకోండి, నీళ్ళు ఏం వేయక్కర్లేదు, టొమాటోలో వాటర్ కంటెంట్ ఉంటుంది కాబట్టి ఏం అవసరం లేదు. ఇలా పేస్ట్ లాగా ప్రిపేర్ చేసి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు రసం ప్రిపేర్ చేద్దాం. స్టవ్ ఆన్ చేసి ఏదన్నా బాండ్లి పెట్టండి. తర్వాత దాంట్లో ఒక 2 టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ వేయండి. ఆయిల్ బాగా హీట్ ఎక్కిన తర్వాత ఆవాలు, జీలకర్ర వేయండి. అవి బాగా చిటపటిలాడిన తర్వాత ఇందాక ప్రిపేర్ చేసుకున్నాం కదా టొమాటో ప్యూరీ, అది కూడా ఇందులోకి వేసి బాగా ఫ్రై చేసుకోండి. పచ్చి టొమాటోలు కదా, సో అందుకనే బాగా మగ్గించుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఇది ఆయిల్ రిలీజ్ అయ్యేంత వరకు మగ్గించుకోవాలి. సో ఆయిల్ రిలీజ్ అయింది కదా, సో ఇప్పుడు కరివేపాకు కూడా వేయండి. సో మనకి టొమాటోస్ అన్నీ మగ్గినాయి, ఆ ప్యూరీ అంతా బాగా మగ్గింది అనడానికి మనకు ఆయిల్ రిలీజ్ అవుతుందన్నమాట. సో అప్పుడు మనం ఇవన్నీ యాడ్ చేసుకోవాలి. అంతవరకు ఫ్రై చేసుకుంటే మన పచ్చి వాసన అనేది పోతుంది. ఇలా కరివేపాకు వేసి ఒక 5 మినిట్స్ ఫ్రై చేసిన తర్వాత కొద్దిగా రసం పొడి వేస్తున్నాను. ఇక్కడ నేను ఎంటీఆర్ రసం పొడి వేసానండి. మీకు ఇష్టం వచ్చిన రసం పొడి కంపెనీది వేసుకోండి. తర్వాత రసం పొడి వేసిన ఒక 2 మినిట్స్కే ఈ అలసందల కట్టు వేసేయండి. ఆ రసం పొడి ఎక్కువ ఫ్రై చేసుకోకూడదు, స్మెల్ అనేది వెళ్ళిపోతుంది అనమాట. సో మాడిపోయే ఛాన్స్ ఉంటుంది కాబట్టి వెంటనే ఈ అలసందల కట్టు వేసేసి ఒక టేబుల్ స్పూన్ ఒక్క షుగర్ వేసుకోండి. షుగర్ వేసి రసంని బాగా మరగనివ్వండి. ఇలా బాగా మరుగుతున్న రసంలోకి సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర వేసుకొని ఒక 5 మినిట్స్ ఇలా బాయిల్ చేసుకుంటే మన టేస్ట్ అయిన అలసందల రసం అనేది తయారైపోతుంది. సో చాలా సింపుల్గా ఉంది కదా, మీరు ట్రై చేయండి. మీకు నా వీడియో నచ్చినట్టయితే please like, share and subscribe to my channel Ragadeepthi allrounder. Thank you for watching this video.